ప్రకాశం జిల్లా ఒంగోలులోని Rise Krishna Sai group of engineering కళాశాల ఆధ్వర్యంలో 5K run నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు ఎస్పీ దామోదర్ బెలూన్స్ ఎగరవేసి ప్రారంభించారు. యువతకు డ్రగ్స్ పై, ట్రాఫిక్ నిబంధనలపైన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రస్తుతం యువత ఎక్కువగా డ్రగ్స్, గంజాయికి అలవాటు పడుతున్నారని, దాని ప్రభావం ఎలా ఉంటుంది అని విషయాన్ని తెలిపారు. ఈ కార్యక్రమం యువతకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమం నిర్వహించినందుకు రైజ్ కాలేజ్ యాజమాన్యానికి అభినందనలు తెలిపారు.
Come on! Woo! Slow, slow, slow. Ongole is ready to give 5K run. Ongole. అందరికీ కూడా all the best.
Good morning to everybody. Good morning to everybody. ఈరోజు రైజ్ కాలేజ్ వాళ్ళు ఒక మంచి ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందులో ఒకటి యాంటీ డ్రగ్స్, అలాగే క్యాన్సర్ మీద అవగాహన కార్యక్రమం, అలాగే రోడ్ సేఫ్టీ, హెల్మెట్ వేసుకోవాలి. ఈ మూడు కార్యక్రమాల మీద వీళ్ళు ఒక అవగాహన కార్యక్రమం మేము పోలీసులు, రైజ్ కాలేజ్ వాళ్ళు, భరత్, సిద్ధ భరత్ అండ్ వాళ్ళ టీం అంతా కలిసి ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో ఈ రోజు అందరికి అవగాహన, క్యాన్సర్ మీద ముఖ్యంగా స్త్రీలకి అవగాహన కార్యక్రమం కల్పించడం, అలాగే డ్రగ్స్ వాడడం వల్ల, అలాగే గాంజా వాడడం వల్ల యూత్కి ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు, అలాగే వాళ్ళ లైఫ్ ఏ విధంగా ఇబ్బంది పడుతుంది దాన్ని తెలియజేయడానికి, అలాగే హెల్మెట్ వాడకపోతే చనిపోతున్నారు యాక్సిడెంట్లో, వాళ్ళ ఫ్యామిలీలంతా కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడుతున్నారు. ఈ మూడింటి గురించి కూడా ఈరోజు ఒక అవగాహన కార్యక్రమాన్ని, అలాగే దాంట్లో భాగంగా 5 కిలోమీటర్స్ రన్ కూడా, 5K run కూడా మనం కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ రైజ్ కాలేజ్ యాజమాన్యం దీన్ని చక్కగా ఆర్గనైజ్ చేశారు. ప్రజల్లో అవగాహన కల్పించడానికి వాళ్ళు ముందుకు రావడం వల్ల ఆ టీంకి, అలాగే టెక్ బుల్స్, అలాగే ముఖ్యంగా భరత్ అండ్ టీమ్, కృష్ణ సాయి college groups and rise college యాజమాన్యానికి మరొకసారి మా తరఫున అభినందనలు. Thank you.